Welcome to special drive. నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, కానీ రాజకీయం నా నుంచి దూరం కాలేదు. ఇది గాడ్ ఫాదర్ మూవీలో మెగాస్టార్ చెప్పిన పొలిటికల్ డైలాగ్. ఈ ఒక్క పొలిటికల్ బైట్ రాజకీయాల్లో మెగా ప్రకంపనలు సృష్టించింది. కేవలం సోషల్ మీడియాలో వైరల్ అవ్వడమే కాకుండా పలు పొలిటికల్ డిబేట్లు, చర్చలు కూడా జరిగాయి. మరి రాజకీయం నిజంగానే చిరంజీవిని అంటిపెట్టుకొని ఉందా? ప్రస్తుత పరిణామాలు అందుకు నిజంగానే ఊతమిచ్చేలా ఉన్నాయా? ప్రస్తుతం ఇదే హాట్ అండ్ ట్రెండింగ్గా మెగా పొలిటికల్ టాపిక్గా మారింది. megastar chiranjeevi మరోసారి రాజ్యసభలో అడుగు పెట్టనున్నారా అని అందరిలోనూ ఉత్కంఠ రేగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మెగా ఫ్యామిలీకి బీజేపీ పెద్దలు ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారు. దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ చిరంజీవిని వరించడంలోనూ ఇదే అసలు కారణమంటూ గుసగుసలు. తాజాగా మెగాస్టార్కు బీజేపీ అధిష్టానం రాజ్యసభ సీటు ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం.
బీజేపీ చిరంజీవికి రాజ్యసభ స్థానం ఇస్తుందనే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కావచ్చు, కొన్ని సర్కిల్స్లో కావచ్చు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే చిరంజీవికి పద్మ విభూషణ్ అనే గౌరవంతో బిరుదిచ్చి బీజేపీ గౌరవించింది కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి. ఇప్పుడు రీసెంట్గా వస్తున్న సమాచారం ఏంటంటే బీజేపీ చిరంజీవికి రాజ్యసభ సీట్ ఇవ్వచ్చు. ఎందుకంటే 56 స్థానాలు ఖాళీ అవుతున్నాయి రాజ్యసభకు సంబంధించి. అందులో ఒక సీటు ఉత్తరప్రదేశ్ నుంచి కానీ ఇతర రాష్ట్రం ఏదైనా కానీ ఎక్కడుంటే అక్కడ చిరంజీవిని రాజ్యసభకి పంపించవచ్చు అన్న ఒక చర్చ అయితే జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాల ప్రకారం కాపు సామాజిక వర్గాన్ని ప్రధానంగా అట్రాక్ట్ చేయడం కోసం బీజేపీ ముందుకొస్తుంది. కాపు బీసీ సామాజిక వర్గ నేపథ్యంలో అదేవిధంగా కమ్మ సామాజిక వర్గంతో కూడా కలిపి, ఎందుకంటే ఇప్పుడు పురంధరేశ్వరి బీజేపీ చీఫ్గా ఉన్నారు, దాంతోపాటు వెంకయ్యనాయుడు కూడా పద్మవిభూషణ్ ఇచ్చి గౌరవించింది. వీటన్నిటిని బేస్ చేసుకుని రాబోయే రోజుల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పాగా వేయటం కోసం ప్రధానంగా ఒకవేళ ఈ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపించకపోయినా వచ్చే ఎన్నికల్లోనైనా, ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి మరో పక్క చిరంజీవిని కూడా కలుపుకుంటే కనుక కొంతవరకు బీజేపీ గ్రాఫ్ పెంచుకోవడానికి, ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఒక ఆలోచన బీజేపీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే చిరంజీవికి ప్రధానంగా రాజ్యసభ ఇచ్చి, అదేవిధంగా ఒకవేళ మళ్ళీ ఎన్డీఏ కూటమి కనుక వస్తే మూడోసారి ఆ బీజేపీ కనుక సెంట్రల్లో అధికారంలోకి వస్తే ఒకవేళ కేంద్ర మంత్రి పదవి ఇచ్చిన ఆశ్చర్యం లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పూర్తి స్థాయిలో చిరంజీవి సేవలను వాడుకునే కోసం భవిష్యత్తులో బీజేపీకి చిరంజీవి ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉండటం కోసం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఉన్నారు, కానీ ప్రస్తుతం పవన్ టీడీపీ బీజేపీ పొత్తు కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి రావాలని కోరుకుంటూ ఉన్నారు. నిన్న కూడా నాదెండ్ల మనోహర్ జనసేన నాయకుడు ఎన్డీఏలో ఉన్నామని చెప్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక చిరంజీవి రాజ్యసభ ఇస్తే కాపు సామాజిక వర్గాన్ని చాలా వరకు అట్రాక్ట్ చేయొచ్చు, బీజేపీ వైపు టర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది అనే ఒక చర్చ ప్రధానంగా జరుగుతుంది. మరి చిరంజీవికి రాజ్యసభ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిజంగానే కాపు సామాజిక వర్గం బీజేపీ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉందా? chiranjeevi ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి ఎంతవరకు ప్లస్ అవుతారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ జనసేన పొత్తు కొనసాగుతుంది కాబట్టి chiranjeevi కూడా యాడెడ్ అయితే కనుక బీజేపీ మరింత స్థాయిలో అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఏపీలో కావచ్చు పాలిటిక్స్ సజావుగా చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తుంది. మరి నిజంగా రేపు రాజ్యసభ సీట్లో chiranjeevi కనిపిస్తే భవిష్యత్తులో ఏదో ఒక గేమ్ ప్లాన్ ప్రకారమే బీజేపీ ముందుకు రావచ్చు అనే అభిప్రాయాలు ప్రధానంగా వ్యక్తమవుతున్నాయి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ప్రసన్న, News 360 అమరావతి.
నిజానికి గతంలోనే రాష్ట్రపతి కోటాలోనే చిరును రాజ్యసభకు నామినేటెడ్ చేయాలని చూసింది బీజేపీ. కానీ చిరు అప్పట్లో ఈ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించారనే వార్తలు వస్తున్నాయి. చిరును ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు నామినేట్ చేసి సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి పదవి ఇవ్వాలనే యోచనలో కేంద్రం ఉన్నట్లు సమాచారం. చిరును రాజ్యసభకు నామినేటెడ్ చేయడం వెనుక బీజేపీ పెద్దల స్కెచ్ లేకపోలేదు. ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీలో ఎలక్షన్స్ జరగనున్నాయి. ఇప్పటికే జనసేన బీజేపీతో పొత్తులో ఉంది. అదీ కాకుండా ఏపీలో కాపు సామాజిక వర్గంతో పాటు జనసేనాని ఆకట్టుకునే పనిలో భాగంగానే చిరుకు పద్మవిభూషణ్ అవార్డు వరించిందని లుకలుకలు వినపడుతున్నాయి. కెరియర్ తొలినాళ్ల నుంచే సేవా కార్యక్రమాల్లో chiranjeevi ముందున్నారు. విపత్తుల కాలంలో విరాళాలివ్వడం, నష్టపోయిన రైతులకు ఆర్థికంగా అండగా నిలవడం, ఇలా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు మెగాస్టార్. తన సేవా స్ఫూర్తిని అభిమానులు సైతం బాధ్యతగా ఆచరించేలా సురక్షణానికి నాంది పలికారు. chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేత్రదానం, రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మెగాస్టార్. చిరులో ఉన్న ఆ సేవా దృక్పథమే ఆయన్ని రాజకీయాల వైపు నడిపించింది. 2008 ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి 18 స్థానాల్లో సరిపెట్టుకున్నారు. 2009 ఎన్నికల్లో తిరుపతి, పాలకొల్లు నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు chiranjeevi. తన మామ సొంతూరైన పాలకొల్లులో chiranjeevi కాంగ్రెస్ అభ్యర్థి ఉషారాణి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తరువాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు చిరు. తర్వాత కాంగ్రెస్ పార్టీ తరపున 2012లో రాజ్యసభకు ఎంపికయ్యారు. ఆ తర్వాత యూపీఏ నుంచి 2 నుంచి మన్మోహన్ సింగ్ సంబంధించి కేంద్ర మంత్రివర్గంలో పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. 2014 విభజన తర్వాత చిరు క్రమంగా రాజకీయాలకు దూరంగా నిలిచారు. మొత్తానికి మెగా ఫ్యామిలీకి మోదీ సర్కార్ ప్రాధాన్యత ఇస్తున్నట్టే తెలుస్తోంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సినీ రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు లైన్లో సిద్ధంగా ఉన్నారు. చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే.
చిట్టిబాబు గారు చెప్పండి, ప్రస్తుత పరిణామాలు గమనిస్తే చిరు ఫ్యామిలీకి కేంద్రంలో తగిన ప్రాధాన్యత ఇస్తున్నట్టయితే తెలుస్తుంది. యూపీ నుంచి రాజ్యసభ
ఏ అనవసరంగా chiranjeevi గారి గౌరవాన్ని దెబ్బతీయటం తప్పితే chiranjeevi గారికి అలాంటి ఉద్దేశం ఉందని నేను అనుకోవట్లేదు. ఆయన ఖచ్చితంగా డీసెంట్ గా, జెంటిల్ గా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఆయన గౌరవంగా ఉన్నారు. ఆ గౌరవంగా పొందాల్సిన ఆయన అర్హతకు సంబంధించిన బిరుదులు పొందుతున్నారు. ఆయన్ని అనవసరంగా లాగి బదనాం చేయడానికి ఈ కౌలు తప్పితే ఆయన ఏమి is not అలాంటి తప్పు చేస్తాడని నేను అనుకోవట్లేదు. నిన్నటిదాకా కాంగ్రెస్ లో ఉండి, కాంగ్రెస్ మంత్రిగా ఉండి రాజకీయాలకు దూరం అయ్యి మళ్ళీ వాళ్ళ బీజేపీలో చేరి ఈ పనులు చేస్తాడు అని నేను అనుకోవట్లా. ఆయన అలాంటి తప్పు చేస్తాడు అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన విజ్ఞత గలవాడు, కాస్త ఓర్పు ఓపిక ఉన్న మనిషి. పునః ఏదో కంగారు పడి తొందరపడి ఏదో చేసేసి బదనాం చేసుకోడు. ఆయనకి పవన్ కళ్యాణ్కి చాలా తేడా ఉంది. పవన్ కళ్యాణ్ ఆవేశపరుడు అయితే ఈయన ఆలోచన పరుడు కనుక ఈయన అలాంటి తప్పు చేస్తారని నేను అనుకోవట్లా. తప్పు చెయ్యడు. వీళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళ అవసరం కోసం ఆయన ఏమన్నా నిజంగా బీజేపీ వాళ్ళు అనుకుంటే ఆయన ప్రెసిడెంట్ చేయమనండి, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ చేయమనండి. ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ చేస్తే ఆయన సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. ఆయనకి ఆయన హోదా అయితే సీఎం లేకపోతే కాముగా ఉండాలి తప్పితే ఆయన ఈ వీళ్ళకి వందమాదికలుగా తిరగడ ఉండటానికి ఆయన అవసరం లేదు. ఆయనకు అవసరం లేదు. ఆయన అయితే సీఎం అయ్యే అవకాశం ఉంటే దిగాలి రాజకీయాల్లో. ఆయన సీఎం అయ్యే అవకాశం కావాలంటే బీజేపీ ప్రెసిడెంట్ చేయండి, బీజేపీ ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ చేయమనండి. అప్పుడు ఊపుంటుంది. బీజేపీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి అనే హోదాలో ఫైట్ ఉంటుంది. అంతేగాని ఆయన ఒక ఎంపీగాను ఎమ్మెల్యే ఆ స్థాయి ఎప్పుడో దాటేశాడు. ఆయన ఒక ఎంపీగా రాజకీయాల్లో నడిపే స్థాయి ఎప్పుడో దాటేశాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్నా ఈయన దిగాడంటే సీఎం క్యాండిడేట్గా దిగితే దాని రియాక్షన్స్ వేరుగా ఉంటుంది, ప్రజల్లో ఒక ఊపు వస్తుంది.
చిట్టిబాబు గారు thank you అండి. లైన్లో ఉండండి, మా కరెస్పాండెంట్ హేమ లైన్లో సిద్ధంగా ఉన్నారు. హేమ చెప్పండి, ఇప్పుడు చూసుకుంటే అంటే రాజకీయాలకి దూరంగా నేను లేనని చెప్పి చాలా సందర్భాల్లో చిరు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు పరిస్థితులను చూస్తుంటే బీజేపీ వైపు చిరంజీవిని తీసుకోవాలని అనుకుంటున్నట్లే తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి చిరుని పవన్ని కలిపితే కాపు సామాజిక ఓట్లు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ వ్యూహం పన్నిందని అనుకోవచ్చా హేమ?
అంతే అనుకోవచ్చు భవాని. యాక్చువల్లీ థింగ్ ఏంటంటే ఇదంతా కూడా మెయిన్ చిరంజీవికి పద్మ విభూషణ్ అవార్డు రావడంతో మరొకసారి అటు రాజకీయ కోణంలో కానీ ఇటు సినీ కోణంలో కానీ ప్రతి ఒక్కరు కూడా అటెన్షన్ అన్నది చిరంజీవి మీదకి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఒకవేళ చిరంజీవి కనుక నిజంగానే బీజేపీ సైడ్ వెళ్తే దానివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి చాలామంది రాజకీయ వర్గాల్లో అయితే డిసైడ్ చేసుకుంటున్నారు అండ్ చాలామంది అనుకుంటున్నారు కూడా. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీ తోటి కలిసి మాట్లాడాలి కానీ చర్చలు చేయడం కానీ ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాము. ఒకవేళ అదే కోవలో బీజేపీ కనుక ప్రయారిటీ chiranjeevi గారికి ఇస్తే కనుక అన్నదమ్ములు ఇద్దరూ కలిసి అదొక బలం కింద కూడుతుందని బీజేపీ ప్లాన్ చేసే వ్యూహం కూడా ఉందని అనుకోవచ్చు. అంతేకాకుండా దీనివల్ల ఏమవుతుందంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లన్నీ కూడా వాళ్ళ తరపు తిరిగే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇది కూడా ఒక పొలిటికల్ స్ట్రాటజీ అని కూడా మనం అనుకోవచ్చు.
ఓకే ఓకే రైట్ చిట్టిబాబు గారు, హలో చిట్టిబాబు గారు. ఓకే, ఇక చూసుకుంటే 2022లో మెగాస్టార్కు Indian film personality of the year అవార్డుతో గౌరవించింది. అటు G20 summit సమావేశాలకు చిరు తనయుడు రామ్ చరణ్కు మాత్రమే ఆహ్వానం అందింది. అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి chiranjeevi ఫ్యామిలీకి ప్రత్యేక ఆహ్వానం అందిన విషయం తెలిసిందే. ప్రధాని మోదీ ప్రభుత్వ పాత్ర ఉందనేది రాజకీయ విశ్లేషకుల మాటలు. మొత్తంగా కమలం చిరుతో దోస్తీ కట్టి కాపులను ఆకట్టుకునే పనిలో పడినట్లుగా సమాచారం. ఏది ఏమైనా కేంద్రం ఆలోచనలకు చిరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మరోసారి రాజ్యసభలో అడుగు పెడతారా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. మొత్తానికి ఇలా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు మెగాస్టార్. తన సేవా స్ఫూర్తిని అభిమానులు సైతం బాధ్యతగా ఆచరించేలా సులక్షణానికి నాంది పలికారు. chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేత్రదానం, రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మెగాస్టార్. చిరులో ఉన్న ఆ సేవా దృక్పథమే ఆయన్ని రాజకీయాల వైపు నడిపించింది. 2008 ప్రజారాజ్యం పార్టీ స్థాపించి 2009 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి 18 స్థానాలతో సరిపెట్టుకున్నాడు. 2009 ఎన్నికల్లో తిరుపతి, పాలకొల్లు నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు chiranjeevi. తన మామ సొంతూరైన పాలకొల్లులో chiranjeevi కాంగ్రెస్ అభ్యర్థి ఉషారాణి చేతిలో ఓటమి పాలయ్యారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, చిరంజీవిని బీజేపీ వైపు మళ్లించడానికి ప్రయత్నం చేస్తుంది ఏపీలో అధిష్టానం, బీజేపీకి సంబంధించి కొత్త వ్యూహాలే రచిస్తుందని అనుకోవాలి. డీటెయిల్స్ ఏంటి?
అంటే భవానీ, మనం ప్రస్తుత పరిస్థితి కనుక క్లియర్గా చూస్తే ఇటు megastar chiranjeevi కి కేంద్ర ప్రభుత్వం రీసెంట్ గా పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చింది. పద్మ విభూషణ్ ఇచ్చిన తర్వాత కొంత రాజకీయంగా చర్చ కూడా జరిగింది. చిరంజీవి సేవల్ని ఏ రకంగా ఉపయోగించుకుంటారు ఏంటి అనే చర్చ ప్రధానంగా జరిగింది. అయితే దీని తర్వాత ఇప్పుడు ఆయనకి రాజ్యసభ సీటు ఇవ్వడానికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. గతంలో చిరంజీవి రాజ్యసభ సభ్యునిగా కేంద్ర మంత్రిగా పనిచేశారు. చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో, ప్రస్తుతం కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. కాంగ్రెస్ సభ్యత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇంకా పూర్తి స్థాయిలో గుడ్ బై చెప్పిన పరిస్థితి అయితే లేదు. అయితే ఇప్పుడు చిరంజీవికి రాజ్యసభ సీట్ ఇచ్చి చిరంజీవి సేవల్ని పూర్తి స్థాయిలో వాడుకోవడానికి బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో భవిష్యత్తులో బీజేపీ బలపడటానికి బలమైన సామాజిక వర్గం అవసరం. సామాజిక వర్గ నేపథ్యంలో చిరంజీవి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా చిరంజీవి సేవలను ఉపయోగించుకోవాలనే ప్రయత్నంలో బీజేపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ టీడీపీ ప్రస్తుతం పొత్తు కొనసాగుతుంది. బీజేపీ కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఉన్నా కూడా చిరంజీవి సేవలను వాడుకోవడానికి బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. చిరంజీవి ఒక సున్నితమైన వ్యక్తిగా కాపు సామాజిక వర్గాలను ఓట్లను కొంతవరకు ప్రభావితం చేస్తే కనుక రాబోయే ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే ఈ 5 ఏళ్ళ 2029 ఎన్నికలను టార్గెట్ గా పెట్టుకుని కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో పాగా వేయడం కానీ లేకపోతే కొన్ని కీలక స్థానాలు సాధించడం కానీ బీజేపీ రోల్ ఉండాలనే ఉద్దేశంతో ప్రస్తుతం బీజేపీ నెట్వర్క్ చేస్తుంది. అందులో భాగంగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఒకటేమో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో ఒక పక్క సఖ్యత కొనసాగించడం, రెండు చిరంజీవికి గౌరవప్రదమైన స్థానం ఇచ్చి రాజ్యసభ, మళ్ళీ ఎన్డీఏ మూడోసారి కూడా అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రిమండలిలో చిరంజీవిని తీసుకోవటం, ఈ విషయాలన్నింటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ముద్రగడ పద్మనాభం కూడా బీజేపీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తమ పార్టీలో తీసుకోవడానికి. అంటే ఆంధ్రప్రదేశ్ లో బాగా వేయాలంటే బలమైన కాపు సామాజిక వర్గ నేపథ్యం ఉన్న కులానికి సంబంధించి కొంతమంది వ్యక్తులు పార్టీలో ఉంటే కనుక వాళ్ళ వల్ల కొంతవరకు మైలేజ్ వస్తుంది. దాంతో బీజేపీ ఇంటర్నల్ గా కూడా కష్టపడినా కొంతవరకు పైచేయి సాధించవచ్చనే ఉద్దేశం ప్రధానంగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఈ కార్యక్రమాలన్నింటి మీద కూడా బీజేపీ దృష్టి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే చిరంజీవి మరి రాజ్యసభ తీసుకోవడానికి గతంలో ఒకసారి రిజెక్ట్ చేశారు. ఇప్పుడు చిరంజీవి స్థితి వ్యక్తం చేస్తారా? బీజేపీ రాజ్యసభ ఆఫర్ కి చిరంజీవి ఎంతవరకు ఓకే చెప్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే చిరంజీవి కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు, తన సిఆర్పీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. ఆ తర్వాత బీజేపీ వైపు టర్న్ అవ్వలేదు. అయితే రీసెంట్ గా జరిగిన డెవలప్మెంట్స్ చిరంజీవిని బీజేపీకి దగ్గరగా చేసే పరిస్థితి కనిపిస్తుంది. అందులో ఒకటి అయోధ్య ఆలయానికి చిరంజీవికి ఆహ్వానం పడడం, ఆయన స్వయంగా వెళ్ళటం, రెండు చిరంజీవికి పద్మ విభూషణ్ రావటం, ఈ రెండు కూడా బీజేపీ కీలక స్టెప్ గా చూడొచ్చు. ఇప్పుడు రాజ్యసభ కూడా ఇచ్చారంటే ఇక క్లియర్ ప్లాట్ఫామ్ బీజేపీతో ఆయన ఉన్నట్టుగానే మనం అనుకోవాలి.
అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, రాజ్యసభ సీటు ఏ రాష్ట్రం నుంచి ఇస్తారు, chiranjeevi అందుకు ఒప్పుకుంటారా, ఈ విషయాలన్నీ కూడా చర్చనీయాంశంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఏపీ రాజకీయాల్లో భవిష్యత్తులో బీజేపీ కీలక పాత్ర పోషించేందుకు స్టార్స్ ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ కావచ్చు, మెయిన్ ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి బీజేపీ తన అస్త్రశస్త్రాలన్నీ ప్రయోగిస్తుందని చెప్పుకోవచ్చు. మరి chiranjeevi, పవన్ కళ్యాణ్ బీజేపీకి ఎంతవరకు ప్లస్ అవుతారు, కాపు సామాజిక వర్గం బీజేపీకి ఎంతవరకు కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుకి బీజేపీ మద్దతు పలుకుతుందా లేకపోతే బీజేపీ ఒంటరిగా ఉంటుందా, దీని మీద కూడా క్లారిటీ రావాలి. ఎందుకంటే బీజేపీ జనసేన టీడీపీ కలిసి వస్తే కనుక రాబోయే రోజుల్లో రాజకీయ కూటములు వేరే టర్న్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అది కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఏదేమైనా రేపు 1వ తారీఖు కేంద్ర బడ్జెట్ పూర్తయిన తర్వాత ఫిబ్రవరి 2వ వారంలో ఈ పొత్తులు, chiranjeevi రాజ్యసభ వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Prasanna. Diwali special drive. Keep watching News 360. నిజం ఆలోచనను మారుస్తుంది.